ఈరోజు వాగ్దాన సందేశం సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 20 వచనం. కృపా సత్యములు నీకు తోడుగా ఉండును. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం కృపాసత్యం నీకు తోడుగా ఉండును. మంచి స్నేహితుడైన ఇత్తయి దావీదు ఎడల చూపిన స్నేహభావమునకు, అభిమానమును, విశ్వాసమును ప్రతీకారంగా ఈ మాట సెలవిచ్చారు. కృపాసత్యం నీకు తోడుగా ఉంది. కృపాసత్యములు నీకు తోడుగా ఉంటే జరగబోయే కార్యాలు ఏమిటి? మొదటిగా శిక్ష నుండి రక్షణ కలుగుతుంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 14 వచనం, 8వ అధ్యాయం 11 వచనం. రెండోది, పాపం చేయొద్దని హెచ్చరిక కలుగుతుంది. యోహాను సువార్త 8:11. మూడోది, నూతన జీవితం ప్రారంభించుటకు అవకాశం కలుగుతుంది. యోహాను సువార్త 8:11. కృపాసత్యములు మానవాళి రక్షణ, క్షమాపణ, నిత్యజీవం కలుగజేయును. కృపాసత్యములు కేవలం దేవుని మూలంగా మాత్రమే కలుగును. నేడే నీవు దేవుని వైపు తిరిగిన యెడల ఆయన నీకు కృపాసత్యములు అనగా వాటి ద్వారా వచ్చే ప్రతి ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయం అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number 9948930321. God bless you. Praise the Lord. ప్రభువు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord.